నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తన రైతు వ్యతిరేక విధానాల్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గతంలో రైతాంగాన్ని వ్యతిరేకంగా వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ పరం చేసేదానికోసం 3 నల్ల చట్టాలు తీసుకొస్తే ఆ 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి ఫలితంగా వాటిని రద్దు చేస్తామని చెప్పేసి నాడు హామీ ఇచ్చారు. అదేవిధంగా ఏదైతే రైతులు డిమాండ్ చేస్తున్నారో కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి తీసుకొస్తామని చెప్పేసి రాతపూర్వకమైనటువంటి హామీ ఇచ్చారు. కానీ మళ్ళీ మూడోసారి అధికారంలోకి వచ్చినా కూడా ఆ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. మరొక వైపున ఆ రద్దు చేసినటువంటి నల్ల చట్టాన్ని దొడ్డిదారిన మళ్ళీ అమలు చేసేదానికోసం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ల పరం చేసేదానికోసం ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా డిజిటలైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్ పేరుతోటి మొత్తం కూడా వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేటువంటి ఒక కుట్ర ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. అందుకని దీనికి వ్యతిరేకంగా గతంలో ఏదైతే రైతాంగం పోరాడిందో ఆ ఉద్యమ స్ఫూర్తితోటి మళ్ళీ ఇవాళ రైతాంగం ఆ కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ పోరాటం చేస్తుంటే ఆ ఉద్యమాన్ని అణిచివేసేదానికోసం శంభూ సరిహద్దుల్లో రైతుల యొక్క పాదయాత్ర చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఢిల్లీ వెళ్తున్నటువంటి రైతాంగం మీద బాష్పవాయువు ప్రయోగం చేసి లాఠీ చార్జ్ చేసి ఆ ఉద్యమాన్ని అణిచేసేదానికోసం ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకని నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక ప్రభుత్వం. ఇవాళ కార్పొరేట్ల ప్రయోజనాలు తప్పితే ఈ దేశంలో 100కి 65% ఉన్నటువంటి రైతాంగాన్ని ఇవాళ వ్యవసాయ రంగాన్ని ప్రభుత్వం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకని దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి హెచ్చరిస్తాము. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికల సందర్భంగా రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ హామీలకు సంబంధించి ఇవాళ సంపూర్ణంగా అమలు చేయట్లేదు. ముఖ్యంగా రుణమాఫీకి సంబంధించి ఇంకా 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఇది సంపూర్ణంగా అమలు కాలేదు. అనేక కొర్రీలు పెట్టి ఇవాళ ఒకవైపు ఏమో ప్రభుత్వం 100% ఇది పూర్తయిందని చెప్తుంది, కానీ వాస్తవంగా ఆచరణలో ఇది ఇంకా సంపూర్ణంగా పూర్తి కాలేదు. అందుకని ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేయాలని, అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి కూడా ఇప్పటికీ ప్రభుత్వం స్పష్టమైనటువంటి ప్రకటన చేయట్లేదు. ఇప్పటికే 2 సీజన్లు అయిపోవస్తుంది, రెండో సీజన్ కూడా ప్రారంభమైంది. ఒక సీజన్లో ఇంతవరకు ఇవ్వలేదు. ఇవాళ ప్రభుత్వం మాటలు చెప్పి కాలయాపన చేస్తున్నట్టుగా కనపడుతుంది. మరొకవైపు పంటల బీమా పథకానికి సంబంధించి కూడా ఇంకా విధి విధానాల రూపకల్పన జరగలేదు. అందుకని ప్రభుత్వం గతంలో ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, పంటల బీమా పథకం కానీ వీటన్నింటినీ కూడా తక్షణం అమలు చేయాలని, దీని ఎటువంటి నిబంధనలు లేకుండా అందరికీ దీన్ని అమలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తుంది.